ఉగ్రవాదం పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్! భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ!
భారత్ మాతా కే భారత్ మాతా కే పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్!
జోహార్! జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల చేతిలో మరణించిన వారికి డౌన్ డౌన్ పాకిస్తాన్!
ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం! బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే!
ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రవాద చర్యకు నిరసనగా జనసేన పార్టీ, కాంగ్రెస్, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో, ముఖ్యంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడుగా దేశం ముఖ్యం, దేశం మొదట అని చెప్పి నినాదంతో ఉంటారు కాబట్టి మూడు రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించి మూడు రోజుల పాటు నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి పిలుపునిచ్చారు. అందులో భాగంగా కొవ్వొత్తుల ర్యాలీ అయిపోయింది, నిన్న మౌ- మౌ- ఆ, మౌన దీక్ష అయిపోయింది. ఈ రోజు మానవహారంగా ఏర్పడి మృతుల కుటుంబాలకు భరోసానిచ్చేలా నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున ఈ రోజు వారి కుటుంబాలకు మానసిక స్థైర్యం ఇచ్చేలా ఈరోజు మేము దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, సంఘీభావ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మైదుకూరు నియోజకవర్గం కాజీపేట మండలంలో గోగు లక్ష్మీభరత్ ఆధ్వర్యంలో, వారి జనసేన శ్రేణుల ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఎవరైతే ఈ పిరికి పా పిరికి పందలైనటువంటి ఉగ్రవాదులు భారతదేశం యొక్క అస్థిరతను దెబ్బతీయాలనే ఒక కుతంత్రంతో ఈ రోజు జరిగినటువంటి ఒక ఆ, ఉగ్రవాద చర్య ఏదైతే ఉందో నిజంగా చాలా దుర్మార్గమైన చర్య. ఇంతవరకు ప్రతి అంతకుముందు ఏముందంటే వేర్పాటు వాదంగా ఒక ఉగ్రవాదం ఉండేది, అంటే కశ్మీర్ను కోరుకుంటూ. కానీ ఈ రోజు హిందువులను లక్ష్యంగా చేసుకొని నువ్వు హిందువా ముస్లిమా అని చెబుతూ ఈ రోజు వారు చేసినటువంటి ఈ ఉగ్రవాద ఉన్మాద చర్య నిజంగా చాలా భీతి గొలుపుతోంది. ఈ సందర్భంగా
జమ్మూ కాశ్మీర్లో జరిగిన దుర్మార్గపు చర్యకు నిరసనగా జనసేన పార్టీ ఆదేశాల ప్రకారం గత రెండు రోజులుగా కొవ్వొత్తుల నిరసన ర్యాలీ, మౌన ర్యాలీ, తర్వాత ఈరోజు ఆ, కాజీపేట సర్కిల్లో మానవహారం నిర్వహించడం జరిగింది. పార్టీ ఆదేశాల ప్రకారం ఎవరైతే మతోన్మాదుల ముసుగులో జమ్మూ కాశ్మీర్లో జరిగిన కుట్రకు సహకరించినారో వారందరినీ ఖచ్చితంగా ఏరిపారివేయాలని, అదేవిధంగా ఉగ్రవాద చర్యని మట్టి కలపాలని ఈ జగ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీని మీద ఏ సర్జికల్ స్ట్రైక్ చేస్తాడో తెలియదు కానీ ఇంకొకసారి ఉగ్రవాదం చేయాలంటే వారి వణుకు వాళ్ళ వాళ్ళ మనసులో వణుకు పుట్టాలని, అదేవిధంగా ఉగ్రవాద చర్య చేయాలంటే దడ పుట్టాలని, భారతదేశం అంటే ఏదో మరోసారి నిరూపించాలని, అతి తొందరలో ఏ సర్జికల్ స్ట్రైక్ చేస్తాడో తెలియదు కానీ ఉగ్రవాదాన్ని అణిచివేయాలని కోరుకుంటూ జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాం.
మండలంలో రెండు రోజుల క్రితం పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద చర్యకు నిరసనగా మానవహారం చేపట్టడం జరిగింది. అలాగే మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు గత మూడు రోజుల నుంచి ఆయన చేస్తూ ఆయన చెప్పినట్టుగా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఇటువంటి ఉగ్రవాద చర్యలు ఇంకొకసారి జరగకుండా కేంద్ర ప్రభుత్వము వారి మీద తిరుగుబాటు చర్యలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుల మత కుల మతాలకు అతీతంగా టెర్రరిజాన్ని, ఉగ్రవాదాన్ని అణిచివేయాలని చెప్పి నేను. ఈ ఉగ్రవాదం, టెర్రరిజం చేసే వాళ్ళు అసలు మాన మనుషులే కాదు. వీళ్ళకు కులం లేదు, మతం లేదు, జాతి లేదు. వీళ్ళు నీచ పుట్టుక వీళ్ళది. వీళ్లకు జాతి మతం లేని కు- నీ- నీ- నీచులు. ఇటువంటి వాళ్లను అతి దారుణంగా చంపాలని చెప్పి మోడీ గారికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను.